పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నుండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజిపాడు గ్రామానికి కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్ క ఎంతమందిని ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వేళ ప్రకటించిన సంగతే మీ నలుగురి పిల్లలకు వచ్చినయమ్మా ఎలాగోంది మీకు ఆనందంగా ఉందాగురి అమ్మా నువ్వు ఏంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాడు పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు చెల్లి ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా చూడండి కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు